సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. రాగం భావం బాగుందని కూని రాగం తీయగానే ఏదేదో ఆలోచించేసిన నా మనసుకే పగ్గాలు లేవని నాకనిపించింది. ఆలోచనలని ఎలా మన అదుపులో పెట్టుకోవాలో మా చెల్లాయి చెప్పింది విన్నాక మనందరం ఆ పద్ధతుల్ని పాటించడం అవసరం అనిపించింది. మనం తరగతి గదిలో పాఠం వింటున్నప్పుడు లేదా ఎవరైనా సభలో ఉపన్యాసం ఇస్తున్నప్పుడు మన ఆలోచనలు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాయి. మళ్ళీ మనల్ని మనం లాక్కొచ్చి శ్రద్ధగా వినేందుకు ప్రయత్నిస్తాం. అలాంటి స్థితిలో మీరు చేయాల్సిన పని ఒక కాగితం కలం తీసుకొని ఎన్నిసార్లు మీ ఆలోచనలు వింటున్న విషయాన్ని నుంచి పారిపోయాయో మీకు తోచిన ఒక గుర్తు గీయండి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
Hi, hello, welcome to shopping Sarigamalu. ఈరోజు మనం వచ్చేసాం దోమల్గూడలో ఉన్న Maliha gifts and novelty shop కండి. ఇక్కడ బోల్డ్ అని డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. మరి అవేంటో ఓ లుక్ వేసేద్దామా? హాయ్ రజనీ గారు.
హాయ్ మోనికా.
రజనీ గారు, మా సకులకి ఈరోజు ఏం డెకరేటివ్ ఐటమ్స్ చూపించబోతున్నారు?
మా దగ్గర చాలా varieties of gift and novelties ఉన్నాయండి. అందులో నేను ముఖ్యంగా మీకు లాఫింగ్ బుద్ధ చూపిస్తాను, దాని గురించి చెప్తాను.
ఓకే, లాఫింగ్ బుద్ధ అంటే ఇప్పుడు అందరూ జనరల్గా ఇళ్లలో కంపల్సరీ పెట్టుకుంటున్నారు, ఎందుకండి?
అవునండి, ముఖ్యంగా వచ్చేసి లక్ కోసం అండి, తర్వాత వాస్తు కోసం, స్టడీస్ కోసం. మెయిన్ వచ్చేసి బాగా డిస్టర్బ్గా ఉన్నప్పుడు దీన్ని చూస్తే ఒక 10 minutes ఆటోమేటిక్గా మనకి నవ్వుస్తుంది.
నవ్వు వస్తుంది. దీని ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుందండి, చిన్న దాని నుంచి పెద్ద దాని వరకు?
చిన్నది వచ్చేసి 50 రూపీస్ నుండి స్టార్ట్ అండి, పెద్దది వచ్చేసి 3500 వరకు దొరుకుతుంది మీకు.
ఓకే,
ఇది వచ్చేసి ఈ ఇంట్లో పెట్టుకోవచ్చు, డెకరేటివ్ ఐటమ్, ఆఫీస్లో పెట్టుకోవచ్చు, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి మ్యారేజ్.
ఇది స్వాన్ కదా? స్వాన్, ఓకే, హంస.
అవునండి, హంస.
ఓకే, చక్కగా ఇది స్టీల్తో చేసినట్టుగా కనిపిస్తుంది మనకి, స్టీల్ లాగా. బాగుందండి ఇది. ఇదేంటి టూ పెట్టుకోవాలా?
ఇది సెట్ వచ్చేస్తాయండి.
సెట్టేనా? అంటే ఇటొకటి ఇటొకటి ఇలా చాలా బాగున్నాయండి, అందంగా ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ ఉంటాయండి.
అవునండి,
రజనీ గారు, మరి వీటి ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
వీటి ప్రైస్ వచ్చేసి 1500 అండి. ఇందులో స్మాల్ సైజెస్ ఉంటాయి, ఒకటి వచ్చేసి 800 ఉంటుంది, దానికంటే స్మాల్ సైజ్ 400 ఉంటుందండి.
ఓకే,
నెక్స్ట్ నేను మీకు కపుల్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి సెరామిక్తో తయారు చేసింది.
వైట్గా బాగుంది.
ఇందులో మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయండి, సైజెస్ కూడా.
ఓకే, ఇందులో కూడా సైజెస్ ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి.
అవునండి, సైజెస్ ఉంటాయి.
సో ఇది డెకరేటివ్ పీస్ లాగా మనం ఎక్కడైనా అల్మారీలో కానీ కబోర్డ్స్లో కానీ పెట్టుకుంటే బాగుంటుంది.
స్పెషల్గా మ్యారేజ్కి ఇవ్వడానికి బాగుంటుందండి, రిసెప్షన్లో మ్యారేజెస్కి
బాగుంటుందా? ఓకే, అండ్ ఇది ఎలా ఉందంటే అసలు దీని మీద డస్ట్ పడితే కూడా ఉప్పు ఊతే పోతుంది, కూర్చుని సాఫ్ చేయాల్సిన అవసరం లేదు కదా.
పోతుందండి, ఏం క్లీనప్ చేయాల్సిన అవసరం లేదు
ఇలాంటి పెట్టుకుంటేనే డెకరేటివ్ పీసెస్గా బెటర్, క్లీనింగ్ అది కష్టం అయిపోతుంది.
చాలా.
వీటి ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుందండి?
ఇది 800 అండి.
ఓకే, ఇందులో ఇంకా కలర్స్ కానీ డిఫరెంట్ మోడల్స్ కానీ ఉంటాయా?
లేదండి, సేమ్ కలర్ దొరుకుతుంది, సేమ్ కలర్ మోడల్స్ ఉంటాయి,
సేమ్ కలర్ మోడల్స్ ఉంటాయా ఇలా కప్పల్లోని? ఇంకొక మోడల్ చూపిస్తారండి.
చూపిస్తానండి.
ఇదండి బ్లాక్ అండ్ రెడ్.
చాలా బాగుందండి. బ్లాక్ అండ్ రెడ్ అంటేనే అసలు ఆ కాంబినేషన్ అదిరిపోద్ది. అండ్ గిఫ్ట్గా ఇవ్వడం కానీ డెకరేటివ్ పీస్ లాగా మనం కబోర్డ్లో పెట్టుకుంటే కబోర్డ్ అంతా హైలైట్ అయిపోతుంది. ఇది మామూలుగా ఏంటంటే మ్యారేజ్ ఫంక్షన్స్కి కానీ వాటికి బాగుంటాయా?
అవునండి, ఓన్లీ మ్యారేజ్ are reception.
చాలా బాగుందండి. రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కదా, బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
అవునండి,
ఇంకా కలర్స్ కానీ వెరైటీస్ కానీ ఉన్నాయా?
ఉన్నాయండి. ఇందులో మీకు నేను సైజెస్ చూపిస్తాను.
చూపిస్తారండి?
అవునండి, ఇది కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేశారు, silver colour coating.
Okay, silver colour కాబట్టి మనకి నైట్ టైం కూడా బాగా క్లియర్గా కనిపిస్తుంది.
అవునండి, బాగా.
చూడటానికి ఏవో రెండు బొమ్మలు అలా ఆకాశంలో చూస్తే చాలా అందంగా కనిపిస్తున్నాయి, గర్ల్ అండ్ బాయ్. అండ్ దీని ప్రైస్ రేంజ్ ఎంతండి?
అవునండి, 1500 అండి
1500 రూపీస్. సో గిఫ్ట్ ఆర్టికల్గా బాగుంటుంది, ఇంట్లో డెకరేటివ్ పీస్గా కూడా బాగుంటుంది.
ఇంట్లో. అవునండి, నేను మీకు నెక్స్ట్ చూపిస్తున్న ఐటమ్ కృష్ణుడు అండి.
ఓకే,
ఇది కంప్లీట్ మార్బల్తో చేసింది, స్పెషల్లీ ఫర్ గార్డెనింగ్ కోసం, గార్డెన్లో పెట్టుకోవడానికి ఇంటి ముందు చాలా బాగుంటుందండి. అలాగే
చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. Yellow and green dominating colours, ఇంకా కిరీటం, అది ఫ్లూట్, ఏదో లైవ్ కృష్ణుడు నిల్చున్నట్టుగా అందంగా ఉందండి.
అవునండి,
దీని ప్రైస్ ఎంత అండి?
5500 అండి.
ఓకే, నెక్స్ట్ అంటే ఓన్లీ కృష్ణుడేనా?
లేదండి, రాధాకృష్ణ.
ఓకే, రాధాకృష్ణుడు కూడా ఉన్నాయి.
కొందరికి సెంటిమెంట్ కదండి, ఓన్లీ కృష్ణుడు లేదంటే రాధాకృష్ణుడు పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు ఇళ్ళ ముందు జనరల్గా డోర్ పక్కన కానీ గార్డెన్స్లో కానీ.
ఇళ్ళల్లో రాధాకృష్ణ ఉంటుంది, గార్డెనింగ్లో కృష్ణుడు, ఓన్లీ కృష్ణుడు.
ఓకే, అండ్ ఇది ఈ రాధాకృష్ణుల కాంబినేషన్ మనకి ఈ కలర్స్లోనే దొరుకుతుందా లేకపోతే మీ దగ్గర రకరకాల కలర్స్?
లేదండి, ఇది సింగిల్ కలర్ ఇలాగే ఉంటుంది.
సేమ్ సింగిల్ ఇలాగే ఉంటుంది. దీని ప్రైస్ రేంజ్ ఎంతండి?
8000 అండి, 8000.
8000 రూపీస్. చాలా బాగుందండి.
నెక్స్ట్ మీకు చూపిస్తున్న ఐటమ్ రాజస్థానీ అండి, రాజస్థానీ స్పెషల్. ఇది కంప్లీట్ మార్బల్ అండి, ఫోర్ ఆఫ్ పీసెస్ వస్తుంది, సెట్ అండి ఇది.
ఓకే, 3 మెన్ ఒక ఫీమేల్ అనమాట.
అవునండి, అవునండి,
ఒకరు తబలా, ఒకరు కుండ, ఒకరు ఫ్లూట్, ఈమె డోల్.
రాజస్థానీ వాళ్ళ మ్యారేజెస్లో.
ఓకే, రాజస్థానీ మ్యారేజ్ సెట్ ఇది.
అవునండి,
ఓకే, చాలా బాగుందండి. ఈ 4 పీసెస్ సెట్ లాగా తీసుకోవాలి, సింగిల్ సింగిల్ అవ్వదు.
అవును, సింగిల్ కాదండి, కంప్లీట్ సెట్ వస్తుంది.
అండ్ దీని ప్రైస్ ఎంత అండి?
కంప్లీట్ సెట్ వచ్చేసి 9000 ఉంటుందండి.
9000 రూపీస్ I set. చాలా బాగుందండి.
అవునండి. నెక్స్ట్ వచ్చేసి బెడ్ ల్యాంప్ చూపిస్తున్నానండి.
Okay, elephants,
full of అవునండి, POP plaster of ప్యారిస్తో plus కుందన్స్, మంచి డిజైనింగ్ అండి, గోల్డ్ ఫినిష్.
plaster of Paris.
నెక్స్ట్ వచ్చేసి ల్యాంప్ వచ్చేసి సపరేట్గా ప్యాకింగ్ చేసిస్తామండి, ఇది సపరేట్ ప్యాకింగ్.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మామూలుగా ఒక ఎలిఫెంట్ కలర్ఫుల్గా అందంగా కనిపిస్తుంది. అలాంటి 3 ఎలిఫెంట్స్ అండ్ ఒకటి పెద్దది, మీడియం సైజ్, స్మాల్ సైజ్ వచ్చాయి కదా. ఇలా కలర్స్ దొరుకుతాయా లేకపోతే ఓన్లీ క్రీమ్ కలరా?
లేదండి, సింగిల్ కలర్.
Single colour. దీని కాస్ట్ ఎంతండి?
1800 అండి.
చాలా బాగుందండి. విత్ బెడ్ ల్యాంప్ వస్తుంది కాబట్టి ఇంట్లో ఒక బెడ్రూమ్లో ఒక కార్నర్లో పెట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
అవును, చాలా. అవునండి. నేను మీకు నెక్స్ట్ చూపిస్తున్న ఐటమ్ అండి, ఇది హార్స్ రాగితో చేసిందండి.
హార్స్ చాలా బాగుంది. ఇదేంటండి మెటల్? రాగితోటి.
అవునండి,
రాగితో చేసేవి చాలా మంచివి అంటారు కదా.
చాలా అండి, ఇందులో
యాక్చువల్గా ఇది అంటే దీని నుంచి పడే వాటర్ మనం తాగితే కూడా మంచిది అంటారు, అందుకే రాగి పాత్రలో తీసుకుంటారు.
చాలా మంచిదండి.
అండ్ వెరైటీస్ ఉన్నాయా?
ఇందులో చాలా ఉన్నాయండి, సైజులు ఉన్నాయి. ప్లస్ ఇందులో సాయిబాబా.
కానీ గుర్రం చాలా అందంగా ఉంది అండ్ పరిగెడుతున్న పోజ్లో ఉంది అందంగా.
అవునండి, వాచ్.
అండ్ ఇందులోనే వాచ్, క్లాక్,
ఇందులో రాధాకృష్ణ దొరుకుతుంది, సాయిబాబా, బుద్ధుడు అన్నీ ఇంకా.
చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ రాగితో చేసినవి.
అవునండి.
ఇది రాగి కాబట్టి మెటల్ యూస్ చేశారు కదండి. కాస్ట్ ఎంత ఉంటుంది?
హార్స్ వచ్చేసి 350 అండి. వాచెస్ వచ్చి 250 అండి.
250 350 రేంజ్లో గిఫ్ట్గా ఇవ్వడానికి బాగుంటుంది.
350. అవునండి, పడిపో.
అండ్ లాంగ్ లాస్టింగ్, పడిపోవు విరిగిపోవు కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే ఉంటుంది షోకేస్లోని.
అవునండి.
బాగుందండి.
మీకు నెక్స్ట్ చూపిస్తున్న ఐటమ్ అండి వినాయకుడు.
బాగున్నాయి వినాయకులు.
వినాయకుడు అంటే బేసికల్లీ హిందూస్కి చాలా.
చాలా ఇష్టమైన దేవుడు, ప్రతిదానికి ఫస్ట్ యూస్ చేస్తారు.
అవునండి, ఫస్ట్ వినాయక్. సో ఇది గుమ్మం బయట పెడితే చాలా బాగుంటుందండి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి గృహ ప్రవేశం అప్పుడు.
ఓకే, బాగుంటుంది.
అవునండి, అవును,
శుభ్లాభ్ అని రెండు వైపులా రాసింది. అండ్ 5 వినాయకులు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కటి.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్,
కరెక్ట్. ఒకరు డోల్ అయితే ఒకరు భజన, ఇది అన్ని రకాలు ఉన్నాయి.
ఒకరు వీణ,
అండ్ కలర్ఫుల్గా అందంగా ఉంది.
చాలా.
గుమ్మ ముందు పెడితే కూడా చూడటానికి బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా.
అవునండి.
దీని కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ 1500 అండి.
1500 రూపీస్కి చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
నెక్స్ట్ మేము మీకు ఎలిఫెంట్స్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి వాస్తుది.
వాస్తు కోసం పెడతారు.
అవునండి, ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి ఇవి.
ఓకే,
దీంట్లోనే ఇంకో వెరైటీ ఉందండి, వచ్చేసి క్యాట్.
క్యాట్, ఇది కూడా వాస్తు కోసం పెడతారు.
అవునండి, అవునండి, ఫుల్ ఆఫ్ వర్క్.
ఏనుగులు బాగున్నాయండి, చక్కగా పెద్ద పెద్ద చెవులు కనిపిస్తున్నాయి. కిందనేమో సిల్వర్ పెయింట్, పైన అంతా ఏవో స్టోన్స్ లాగా ఇచ్చారు.
ఇది అవును, ఇది వచ్చేసి మార్బల్ అండి.
అందంగా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది మార్బల్. సో ఇది కూడా హ్యాండిల్ విత్ కేర్ అనమాట, పడిపోతాయి.
అవునండి, మార్బల్. చాలా
మరి వాస్తు అన్నారు కదా, హౌస్ లో ఎక్కడైనా పెట్టుకోవచ్చా మనం?
ఎక్కడైనా లేదండి, ఒక్కసారి ఇంట్లో పండితుడిని అడిగి పెట్టుకోవాలి, ఏ సైడ్ పెట్టుకోవాలి.
ఓకే, అడిగి పెట్టుకోవాలి, కన్సల్ట్ చేసుకొని.
అవునండి.
చాలా బాగున్నాయండి, క్యూట్ గా ఉన్నాయి ఏనుగులు. వీటి ప్రైస్
వీటి ప్రైస్ వచ్చేసి 600 అండి per set.
per set 600 rupees.
600.
Okay, cat కూడా అంతేనా వాస్తు కోసం?
అవునండి, వాస్తు కోసం.
ఓ, క్యాట్ని వాస్తు కోసం పెడతారా నాకు తెలీదు. ఇది ఏంటిది మెటీరియల్?
ఇది పిఓపి అండి.
Plaster of Paris.
అవును,
Okay, and చాలా అందంగా ఈ బీడ్స్ అన్ని హ్యాంగ్ చేశారు కదా.
గ్లాస్ వర్క్ వచ్చింది పైన.
అసలు క్లియర్గా చూస్తే కానీ అది క్యాట్ అని తెలియదు చాలా మంది. ఏదో ఒక రకమైన డెకరేటివ్ పీస్ లాగా ఉంది. దాని టైల్ కూడా ట్విస్ట్ అయ్యి ఫేస్ కూడా ఒక చక్కగా ఇంత పెద్దగా ఇచ్చారు కదా.
అవునండి, అవునండి,
ఇదంతా ఒకటే ప్లాస్టర్ ప్యారిస్ ఏనా?
ఒకటి. అవునండి, లేదండి, సింగిల్ కలర్.
ఇందులో కలర్స్ వస్తాయా లేకపోతే ఓన్లీ సిల్వర్ కలర్లోనే వస్తుంది? దీని కాస్ట్ ఎంతండి?
దీని కాస్ట్ వచ్చి 600 అండి.
600 రూపీస్.
అవునండి.
ఓకే రజనీ గారు, చాలా beautiful decorative pieces and gift articles చూపించారండి. Thank you so much.
Thank you అండి.